నమస్తే, RTV న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కార్యకర్తలకు కాకుండా ప్రతిపక్ష నాయకులకు లబ్ధి చేకూర్చడం దేనికి? టీడీపీ నాయకులు సూరెడ్డి ఎర్రి నాయుడు ఆరోపణ. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం కోసం రాత్రి పగలు అనే తేడా లేకుండా జెండా మోసి ఎంతో కష్టపడ్డామని, ఇప్పుడు కూటమి అధికారంలో ఉండగా ప్రతిపక్ష నాయకులకు లబ్ధి చేకూర్చడం ఎంతవరకు సబబు అని తెదేపా పార్టీ నాయకులు సూరెడ్డి ఎర్రినాయుడు ఆరోపించారు. ఈ సందర్భంగా సోమవారం గొలుగొండ మండలం కొత్తమల్లంపేటలో ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆయన మాట్లాడుతూ రెండు సున్నా ఒకటి నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మా గ్రామంలో ప్రతిపక్ష నాయకులకు సుమారు యాభై లక్షల రూపాయల వరకు లబ్ధి చేకూరేందుకు మండల నాయకులు సహకరించారా లేదా నియోజకవర్గ నాయకులు సహకరించారా అన్న విషయం తెలియాలన్నారు. ఇప్పుడు మళ్లీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండగా సుమారు పదిహేడు లక్షల రూపాయల వరకు అదే వ్యక్తి లబ్ధి పొందుతున్నట్లు మా సీనియర్ నాయకులు తెలిపారని, మరి మేము పార్టీ కోసం కష్టపడుతున్నాము, మేము ఎందుకు కనపడలేదని ఈ సందర్భంగా ఆయన ప్రశ్నించారు. ఇప్పటికైనా విషయాలు పై కార్యకర్తలకు వివరణ ఇవ్వాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు సూర్యరెడ్డి నాయుడు. నేను గతంలో కొత్తమల్లంపేట గ్రామ పార్టీ టీడీపీ పార్టీ ప్రెసిడెంట్గా పనిచేశాను. ప్రస్తుతం నేను టీడీపీ నాయకుడిగా కొనసాగుతున్నాను. మొన్న మా సీనియర్ నాయకులు వీడియో రిలీజ్ చేశారు, అది మీరు అందరూ చూశారు. అయితే అందులో మాకు కానీ మా కార్యకర్తలకు కానీ మా నాయకులకు కానీ బాధాకరమైన విషయం ఏంటంటే, గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మన టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా మనకి ప్రత్యర్థి అయిన వైసీపీ నాయకుడు యాభై లక్షల రూపాయలు మన పార్టీ అధికారంలో ఉండగా యాభై లక్షల రూపాయలు సబ్సిడీ లోన్లు పొందినట్టుగా మా సీనియర్ నాయకులు చెప్పారు. అయితే ఇందులో బాధాకరమైన విషయము అన్నాను ఎందుకు అంటే దానికి కారణం, కనీసం టీడీపీ పార్టీ కోసం మేము రేయనక పగలనక జెండాల భుజాన్ని వేసుకొని పార్టీ అధికారంలో రావడం కోసం ఎంతో కష్టపడుతున్నాం. కనీసం మేము ఎన్నో బాధల్లో ఉన్నాం, ఎంతో ఇబ్బందులు పడుతున్నాం. కనీసం మా బాధలు ఏమీ మీ నాయకులకి కానరాలేదా? కనీసం పోనీ ఒక్క కార్యకర్త కన్నా ఏదో ఒక్క కార్యకర్త కూడా ఆ లోన్కి అర్హుడు కాదా?
మా టీడీపీ కార్యకర్తలు ఎంతోమంది, చాలామంది యా షెడ్లు కట్టుకోవాలని, లేదంటే క్రాప్స్ మిషన్లు కొనుక్కొని ఏదో ఆవులు మేపుకోవాలని ఆల్రెడీ మేపుతున్నారు ఇబ్బందులు పడుతూ. కానీ అది ఏదన్నా స్కీమ్ వస్తే ఇంకా కొద్ది మెరుగ్గా కొద్ది మెరుగుపరుచుకొని ఇంకా బాగా డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో చాలామంది ఉన్నారు. కానీ ఏ ఒక్క కార్యకర్త మీద మీకు అస్సలు ఈ కార్యకర్తకి పోనీ ఈ రోడ్డు సరిపోద్దని కానీ, లేదంటే ఈ కార్యకర్తకి పెడితే బాగుంటుందని కానీ ఏమాత్రం మీకు అనిపించట్లేదు. ఈరోజు మా నాయకులు చెప్పే వరకు మాకు కూడా తెలియట్లేదు. తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అదే నాయకుడు మళ్ళీ లబ్ధి పొందాడని అన్నారు. అది మాకు అనవసరమైన విషయం, అది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. మళ్ళీ మన గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మళ్ళీ ఇరవై ఐదు మధ్యలో మళ్ళీ పదిహేడు లక్షల దగ్గర సుమారు లబ్ధి పొందుతున్నట్టు మా నాయకులు చెప్పారు. కనీసం మొన్న ఒక పదిహేను రోజుల అవతల గ్రామ సభ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో మా కార్యకర్తలు, మా నాయకులు ఎంతోమంది షెడ్ల కోసం అయితే, లేదంటే క్రాప్స్ కటింగ్ మిషన్ల కోసం అయితే చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. కానీ ఎవరికి కూడా ఇప్పటికొచ్చి పోనీ షెడ్ కట్టుకోమని కానీ, లేదంటే మిషన్లకి ఏమన్నా అప్లై చేసుకోమని కానీ ఏమీ కనీసం ఇంత రవ్వంత ఆచూకీ చెప్పలేదు. కానీ అప్పుడే సేమ్ నాయకుడు, అప్పుడు ఏ నాయకుడైతే యాభై లక్షలు పొందాడో మళ్ళీ ఇప్పుడు కూడా అదే నాయకుడు మళ్ళీ దగ్గర దగ్గర పదిహేడు లక్షల రూపాయలు ఆల్రెడీ మన గవర్నమెంట్ నుంచి పొందుతున్నట్టు మా సీనియర్ నాయకులు చెప్తున్నారు. మరి ఎలా ఏం జరుగుతుంది అసలు? అక్కడేమో అధికారంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ పార్టీ కార్యకర్తల అన్నదండ పార్టీ కార్యకర్తల కోసం మేము ఎంతైనా రాత్రుల పోలు శ్రమిస్తున్నాం, కష్టపడుతున్నాం, కార్యకర్తల కోసం ఏం చేయడం కన్నా మేము సిద్ధంగా ఉన్నామని నాయకులు చెప్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి కార్యకర్తకి ఏమందుతుంది, ఏం జరుగుతుంది? పోనీ మనకి జరగకపోయినా ఏం ప్రాబ్లం లేదు, కానీ ప్రత్యర్థికి అన్ని లక్షల రూపాయలు ఏ రూపాన్ని అందుతున్నాయి? అసలు ఏటిది? మా నాయకులకు కూడా తెలియకుండా ఇంత జరిగిపోయింది అంటే ఇది మా గ్రామంలో ఇంకేంటి? మరి ఇది మండల నాయకుల చొరవతో జరుగుతుందా, లేదంటే నియోజకవర్గ నాయకుల చొరవతో జరుగుతుందా? మా సీనియర్ నాయకులకు కానీ మాకు కానీ తెలియాలి. ఇది తెలియడం కోసం ఈ ప్రెస్ మీట్ నేను మాట్లాడుతున్నాను. దీని గురించి వివరణ ఏమైనా మాకు ఇవ్వాలని కోరి ప్రార్థిస్తున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.